పాడి kaushik reddy ఈ పేరు తెలంగాణ ప్రజలకు సుపరిచితమే. ఎందుకంటే తన నోటి దూలతో తరచుగా వార్తల్లో నిలుస్తుంటారాయన. రీసెంట్గా జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో హుజూరాబాద్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే పాడి kaushik reddy మరోసారి ట్రెండింగ్లోకి వచ్చారు. ఈసారి ఎవరి మీద ఆయన నోరు పారేసుకోలేదు. కానీ తెలంగాణ Governor TamiliSai Soundararajan వల్ల మరోసారి పాడి ట్రెండ్ అవుతున్నారు. అసలు ఆయన ఎందుకు ట్రెండ్ అవుతున్నారో ఫస్ట్ ఈ వీడియో చూడండి.
ఓడగొడితే మేము ఇక్కడ ఉరి తీసుకోవాలా, ఇక మీ ఇష్టం, మీరు ఏం చేస్తారో మీ ఇష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఇక మాకు ఓటు వేయకుంటే మా ముగ్గురి మా ముగ్గురి శవాలనే మీరు చూడరు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు ఓటేసి లీడిస్తే మీరు ఓటేసి లీడిస్తే జయయాత్రకు వస్తా, లేకుంటే నాలుగో తారీఖున శివయాత్రకి మీరు రారి. మీరు ఎట్లయినా సరే మీ దయ అంటున్నా, మీ దండం అంటున్నా, మీ కడుపులో తలకాయ పెడతా అంటున్నా, మీ గలాలు పట్టుకుంటా అంటున్నా, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మీ దయ మీ దండం ఒక్కసారి మీరు కాపాడుకుంటారని మనస్ఫూర్తిగా నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
హుజూరాబాద్ brs అభ్యర్థిగా పాడి kaushik reddy Kamalapur road షోలో మాట్లాడుతూ, ఓటు వేసి దీవిస్తే జైత్రయాత్ర, గెలిపించకపోతే మా కుటుంబ సభ్యుల శివయాత్ర అంటూ బ్లాక్మెయిల్ రాజకీయాలు చేశారు. అయితే లేటెస్ట్గా Governor TamiliSai Soundararajan ఆ వ్యాఖ్యలపై రియాక్ట్ అయ్యారు. ఇవాళ నేషనల్ ఓటర్స్ డే. హైదరాబాద్ జేఎన్టీయూహెచ్లో ఓటర్ అవేర్నెస్ కార్యక్రమానికి హాజరైన ఆమె పాడి kaushik reddy పేరు ఎత్తకుండానే ఇండైరెక్ట్గానే ఈ వ్యాఖ్యలు చేశారు.
So now Election Commission is taking more efforts to remove the dead voters. But sometimes we as politicians, we have faced so many things. And now the candidates also, I am very disheartened to say one incident in Telangana election. One of the candidate was appealing the voters, please vote for me. If we are not voting, I will commit suicide. That type of influence should not be there. That is wrong. And I appeal the Election Commission, they should take strong action against such candidates also. You appeal by doing what all the good things you have done. But sitting in front of the camera and saying, oh, I will, if you are not voting, I will commit suicide.
Vote వేయకపోతే సూసైడ్ చేసుకుంటానని ఓ అభ్యర్థి ఎన్నికల ప్రచారంలో మాట్లాడారు. ఇలాంటి వారిపై ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవాలని గవర్నర్ తమిళిసై సూచించారు. ఓటర్లను ఎవరూ ప్రభావితం చేయడానికి వీలు లేదు. ఓటు అనేది చాలా పవర్ఫుల్ వెపన్ అన్నారు. గతంలో గవర్నర్పై నోరు పారేసుకున్నాడు kaushik reddy. ఈ ఎపిసోడ్లో మీకు ఎవరు కరెక్ట్ అనిపిస్తున్నారు? పాడి కౌశిక లేదంటే గవర్నరా? కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.